అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఇరాన్ మధ్య దశాబ్దాల కాలంలో ఉన్న వైరం ఇప్పుడు క్లైమాక్స్ కు చేరుకుంది. ముఖ్యంగా తనను హతమార్చేందుకు ఇరాన్ కుట్ర పన్నుతుందంటూ వార్తలు ఎక్కువ అవుతున్న క్రమంలో ట్రంప్ ఆ దేశానికి అత్యంత తీవ్రమైన హెచ్చరికలు జారీ చేశాడు. ఒకవేళ ఇరాన్ తనపై దాడికి ప్రయత్నిస్తే ఆ దేశాన్ని భూమి మీద లేకుండా తుడిచిపెట్టాలని తన అధికారులకు కఠిన ఆదేశాలు జారీ చేసినట్లు ట్రంప్ స్వయంగా వెల్లడించాడు. ఒక టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ట్రంప్ మాట్లాడుతూ, నాకు చాలా స్పష్టమైన సూచనలు ఉన్నాయి. నాకు ఏమైనా జరిగితే ఇరాన్ ను ఈ భూమి మీద నుంచి తుడిచిపెట్టేయండి అని నా సైనిక సలహాదారులకు చెప్పానని ట్రంప్ పేర్కొన్నాడు. అయితే ట్రంప్ వ్యాఖ్యలపై ఇరాన్ సాయుధ దళాల ప్రతినిధి జనరల్ అబుల్ ఫజల్ షేకర్చి ధీటుగా సమాధానమిచ్చాడు. మా నాయకుడిని ఎవరైనా తాకాలని చూస్తే ఆ చేతిని నరకడమే కాదు, వారి ప్రపంచాన్ని పూర్తిగా తగలబెడతామంటూ హెచ్చరించాడు. దీంతో ఇరు దేశాల మధ్య మాటల యుద్ధం కాస్త యుద్ధ వాతావరణానికి దారితీస్తుంది. గత ఏడాది కాలంలో ఇరాన్ లో ఆర్థిక సంక్షోభంపై జరుగుతున్న నిరసనలకు ప్రభుత్వం అణచివేస్తూ వచ్చింది. మానవ హక్కుల సంస్థల సమాచారం ప్రకారం ఈ ఆందోళనల్లో ఇప్పటి వరకు నాలుగు వేల ఐదు వందల పంతొమ్మిది మంది పౌరులు మరణించారు. సుమారు ఇరవై ఆరు వేల మూడు వందల మంది ఇరాన్ భద్రతా దళాలు అరెస్టు చేశాయి. ఈ మరణాలకు అమెరికానే కారణమని ఖమేనీ ఆరోపిస్తుండగా శాంతియుత నిరసనకారులకు చంపడం సరికాదని ట్రంప్ స్పష్టం చేశాడు. అయితే తాజా ఉద్రిక్తతల మధ్య అమెరికా తన భారీ యుద్ధ నౌక యుఎస్ఎస్ అబ్రహం లింకన్ ను ఇరాన్ దిశగా మళ్లించింది. దక్షిణ చైనా సముద్రంలో ఉన్న ఈ విమాన వాహన నౌక మూడు డిస్ట్రాయర్లతో కలిసి హిందూ మహాసముద్రం మీదుగా మిడిల్ ఈస్ట్ వైపు దూసుకుపోతుంది. ఇది మరికొద్ది రోజుల్లోనే పర్షియన్ గల్ఫ్ ప్రాంతానికి చేరుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉండగా అమెరికా సైనిక కదలికలు చూస్తుంటే ఇరాన్లో ఏ క్షణమైనా ఏమైనా జరగవచ్చు.